లక్ష్మీవ్రత కల్పమును చూసి ఉంటారు కల్పము అంటే ఇలాగే చెయ్యాలి అని ఋషి శాసనం చేస్తాడు దాన్ని దాటి మీరు చేయకూడదు మన ఇష్టం వచ్చినట్టు మనం చేశామనుకోండి అప్పుడు ఆ వ్రతము సిద్ధిస్తుందా అంటే అనుమానాస్పదం వ్రతం చేసే ముందు గోమయంతో అలకలేదు మీరు ఎక్కడ మంటపం పెడుతున్నారో అక్కడ గోమయంతో అలకకుండా వ్రతం చేశారు ఇప్పుడు వ్రతం సిద్ధిస్తుందా అని నన్ను అడిగారు అనుకోండి నేనేం చెప్తానంటే అమ్మా అని చెప్తాను ఎందుచేత భూమికి శుద్ధి ఏది అక్కడ మీరు పరదేవతని ఆవాహన చేసి వ్రత సిద్ధి పొందాలి అంటే ఆవిడ కూర్చోడానికి యోగ్యత ఉండాలా ఆ యోగ్యత ఉంటే కదా వచ్చి కూర్చోవడం అలా కూర్చోవాలి అంటే ఆ భూమి శుద్ధి పొందాలి భూమి శుద్ధి పొందాలి అంటే ఒక్కటే కారణానికి శుద్ధి పొందుతుంది గోమయించేత అలకాలి ఆ గోమయించేత అలకకుండా చేశారనుకోండి అక్కడ వచ్చి లక్ష్మీదేవి కూర్చుంటుందా అంటే చెప్పడం కష్టం అందుకే ఋషి ఎప్పుడు చెప్పినా కల్పంలో కథ ఉంటుంది కథ మందు మీరు ఎలా చేయాలో చెప్తారు వరలక్ష్మీ వ్రతం చేసేటటువంటి వారు ముందు రోజు వరలక్ష్మీ వ్రతం కథ చదవాలి ఆ రోజు జరుగుతానండి అంటే అయ్యో ఇలా చేయకుండా ఉంటే బాగుండేదండా అనేది పనికొస్తుంది ముందు రోజు వ్రత కథ జరిగితే ఓ ఇలా చెయ్యాలన్న మాట తెలుస్తుంది కలశ పెట్టారు పంచబలనాలు లేవు అందులో ఇంకేం కలశ ఎంతో శుద్ధి లేదు తందులములను సమర్పించడానికి బియ్యం చల్లి నూతన వస్త్రం మీద మంటపం వేయలేదు అన్ని దోషాలే ఈశ్వరానుగ్రహం ఉంటే దోషాలన్నీ తొలగిపోయారు వేరు మాట కానీ అలా అని దోషాలే చేస్తే అసలు ఈశ్వరమేందు భక్తి అన్న మాటకు అర్థం చెయ్యవలసిన పని చెయ్యవలసిన రీతితో చెయ్యాలనేటటువంటి కుతూహం ఒకటి ఉండాలి కదా కాబట్టి ఏది ఎలా చెయ్యాలో అలా చెయ్యాలి వరలక్ష్మీ వ్రతాన్ని నిర్దేశించాడు ఇంటికి ఈశాన్యంలో ఆవు పేడతో అలికి అలికినటువంటి ప్రదేశం మీద పీట వేసి పీట మీద కలసపెట్టి కలశలో మంత్రం చదువుతుండగా భర్తారు పోస్తారు భగారు మంత్రానుష్ఠానం చేస్తూ నీళ్లు పోస్తాడు లేదా జలములను పక్కన పెట్టి దాని మీద చెయ్యి పెట్టి తలాన్ అంటే ఆ నీటిలోకి ప్రవేశిస్తుంది శక్తి మంత్రపూరితం చేస్తారు ఆ ఆయన ఏదో ఉపదేశం ఉంటుంది ఆ మంత్రం చదువుతూ కొంతసేపు అనుష్ఠానం చేయాలి చేసి ఈ జలములను తెచ్చి కలసలో పోస్తాడు మంత్రపూరిత జలములను పోసి ఇప్పుడు దాంట్లో పంచపల్లవాలు పెట్టాలి పంచపల్లవాలు అంటే మారేడు నేరేడు మామిడి వెలగ దైవము ఇటు మరి ఈ ఐదు చిగురులు తీసుకొస్తే పంచపల్లవాలంటారు ఈ ఐదు చిగురులు తీసుకొచ్చి కలస చుట్టూ పెట్టి దాని మీద ముంచుక ఉన్న కొబ్బరి బొండం పెట్టాలి పెట్టి ఇప్పుడు పరదేవతని ఒకసారి పిలిస్తే అమ్మా వచ్చి కూర్చో నా తల్లి అంటే ఆమె పూర్వ కుంభంలోకి ఆ కలశలోకి ప్రవేశిస్తుంది ఇప్పుడు ఆ కలశకి పూజ చేయమని చెప్పారు ఉందా లేదా చూడకుండా బంగారుపు రూపులు తెచ్చుకోమ్మని భవిష్యోత్తర పురాణమునందు లేదు బంగారు రూపుతో వరలక్ష్మి వ్రతం చేయగలమని లేదు కలశ పెట్టడం ఉంది కలశ పెట్టి నువ్వు వ్రతం చేయి నీ భర్తకి ఐశ్వర్యం ఉంది గొలుసు పట్టుకొచ్చి ఇస్తాడు తెలుసుకోవాలి ఆ గొలుసు తీసుకొచ్చి అక్కడ పెట్టి ఆ రోజున పూజ చేసి తత్ప్రసానంగా మెళ్ళో వేసుకో ఉంటే వడ్డానం చేయిస్తాడు నీకు తప్పెవరికి ఇస్తాడు ఆయనకి లేదు మంత్రజలాలను తీసుకొచ్చి కలసలో పోశాడు సంతోషంగా ఆయన కాళ్ళకి నమస్కారం పెట్టి వ్రతం చేసుకో లక్ష్మిని అనుగ్రహిస్తుంది నువ్వు ప్రదక్షిణం చేయడానికి వీలుగా కలస పెట్టాలి గోడ పక్కన తీసుకెళ్లి పెట్టేస్తే ఎలా చేస్తావు ప్రదక్షిణం గది మధ్యలోకి పెట్టి ఈశాన్యం దగ్గర చిట్ట చివర మూడు పర్యాయాలు ప్రదక్షిణం చేయాలి వాళ్ళకి కాదాభరణములు శరీరములకు ఇతరాభరణములు అమరాయి అన్నారు అంటే కాళికా పురాణాన్ని అనుసరించి ప్రతిభక్త రత అయినటు ప్రతిభక్తిరత అయినటువంటి తల్లికి ఆ స్త్రీకి సర్వకాల యందు భర్త పొంగిపోతాడంటే అతని దృష్టిలో అతని హృదయంలో ఆమె పట్టాభిషేకాన్ని పొందుతుంది ఇంకా ఆడడానికి కన్నా మర్యాద లేదు లోకంలో అంత అనుకూల దాంపత్యం అంత మంచి సంతానం అంత సంపద ఇవన్నీ వస్తాయి కాబట్టి ఆమె ఎందు ఆ గుణము వృద్ధి అయింది ఆమె ఎంత వృద్ధిని పొందిందో ఆ ఇల్లంతా వృద్ధి పొందింది మిగిలిన వాళ్ళందరూ కూడా అంతే వృద్ధిని పొందారు ఇది చారుమతి వృత్తాంతం ఇందులో తొమ్మిది గ్రంథులు కలిగిన తోరాన్ని కట్టుకున్నారు కంకణం వేరు తోరం వేరు తోరంకు బహు గ్రంధులు ఉంటాయి తొమ్మిది గ్రంథులంటే తొమ్మిది ముళ్ళు ఒక్కొక్క ముడికి పూజ చేస్తారు చేసి కట్టుకుంటారు ఇప్పుడు తోరం కట్టుకున్నారంటే గుర్తు ఏమిటంటే వాళ్ళు పాపాలు పోగొట్టుకున్నారని గుర్తు నేను ఇలా లేను గత సంవత్సరంలో కొన్ని కొన్ని సార్లు తప్పు చేశాను నాకు ఆ పాపం పోవాలి నాకు లక్ష్మీ కటాక్షం కలగాలి అందుకుని త్వరం కట్టుకుంటాడు రక్షాబంధనం వేరు ఒక దీక్ష తీసుకున్నాననుకోండి బాహ్యమైనటువంటి అశౌచము నుండి తనని తాను రక్షించుకోవడానికి ఓ రక్షాబంధనాన్ని కట్టుకుంటాడు పరదేవత దగ్గర పెట్టి పూజ చేసి ఆ రక్షాబంధన ధారణం చేస్తారు ఏ పెళ్ళిలో ఊటుకుంటే రక్షాబంధనం పెడతారు కాబట్టి వాళ్ళు తోరాలు కట్టుకున్నారు తోరాలు కట్టుకున్నారంటే వాళ్ళ పాపమును పోవాలని కోరుకున్నారు అందుకే రక్షాబంధనం అయితే ఆరది ఎరం చేతికి కట్టుకుంటుంది తోరం అయితే కుడి చేతికి కట్టుకుంటారు పాపనాశనం కనుక వాళ్ళు కుడి చేతికి తోరాలు కట్టుకున్నారు వ్రతం ఎప్పుడు పూర్తవుతుంది అంటే చందనా చందనాభిలం కృత్వా ఆ చందనము మొదలైనటువంటి వాటితో సుశీలం వృద్ధభూసు బుద్ధుడైనటువంటి బ్రాహ్మణుణ్ణి తీసుకో తీసుకొచ్చి కూర్చోపెట్టి అమంత్రకం అంటే మంత్రం చెప్పక్కర్లేదు కాస్త చందనం ఆయనకి రాసి కాసిన అక్షతలు తీసాయిన పాదాల మీద వేసి కాసిన పువ్వులు తీసాయిన పాదాల మీద వేసి అప్పుడు ఏం చెయ్యాలి అన్నది కూడా శాస్త్రం చెప్పింది ఏం చెయ్యాలి అంటే తస్యాం అప్పుడు దత్వా చవాయనం సంయుతం అపూపము అంటే పిండి వంట వండిన అన్నం కాని వండిన కూరలు కాని వండని పళ్ళు కాయలు కాని ఇవ్వకూడదు వండినటువంటి పిండి వంటలు పన్నెండు ఇవ్వాలి పన్నెండు అంటే పన్నెండు రకాల పిండి వంటలు చేయించావు మంచిదే పన్నెండు రకాలు చేయించలేరు పన్నెండు ఉండ్రాళ్ళు పెట్టు పన్నెండు వంతెకి తగ్గకూడదు పన్నెండు అంకె ఎందుకు అంటే పన్నెండు నెలలకి సంకేతం పన్నెండు నెలలలోనూ నువ్వు దానాలు చేసినట్టే బ్రాహ్మణ పూజ చేసినట్టే ద్వాదశాపు ఉపసంయుతం అవి పిండి వంటలయ్యి ఉండాలి ఆ పిండి వంటలు పన్నెండింటిని వాయనంగా పెట్టి సుశీలం వృద్ధభూసురం ఆ ఇచ్చి ఆయన ఆయన విష్ణుస్వరూపంగా భావన చేసి నీకు అనడం వస్తే విష్ణుస్వరూపాయ బ్రాహ్మణాయ తుభ్రం నమ నీకు అనడం రాకపోతే వంగి రెండు చేతులు ఇలా పెట్టకు ఈ చెయ్యి మీద ఈ చెయ్యి వెయ్యాలి ఎందుచేత అంటే ఆయన ఇలా అనుకోండి ఆయన ఇలా నిలబడినప్పుడు ఆయన కుడి పాదం ఇటుంటుంది ఆయన ఎడం పాదం ఇటుంటుంది నేను ఇలా పెట్టాను అనుకోండి ఎడం పాదం మీద కుడి చెయ్యి కుడి పాదం మీద ఎడంచెయ్యి పెట్టినట్టు అవుతున్నప్పుడు దోషం వస్తుంది కుడి చెయ్యి ఎడంచెయ్యి మీద పెట్టి పాదములను ఎప్పుడూ ముట్టుకోకూడదు ఎవరికైనా పెద్దలకి నమస్కారం చేసేటప్పుడు వాళ్ళ పాదాలు ఏ కారణం చేత ముట్టుకోవడానికి వీళ్ళు స్పృశించకూడదు అది ఒక్క మంత్రోపదేశం చేసినటువంటి గారై గురువు గారు అనుగ్రహిస్తే అప్పుడు ఒక్కసారి గారి పాదాల మీద తలపెట్టి నమస్కరిస్తారు మిగిలిన సమయాలలో పెద్దలు నమస్కరిద్దాం అనుకుంటే వారు నిలబడిన చోట భూమిని ముట్టుకోవాలి ఇలా రెండు చేతులతో ముట్టుకుని నమస్కారం చేయాలి తప్ప వాళ్ళ పాదాలు ముట్టుకోవడం దోషభూ ఇష్టం తప్పు అలా ఎప్పుడు చేయకూడదు అసలు అలా ముట్టుకోకూడదు కాబట్టి అలా నమస్కారం చేసి ఆయన అక్షతలు వేస్తాడు అది చెప్పక్కర్లేదు కదా కథలో ఆయన అక్షతలు వేసి ఆశీర్వచనం చేస్తాడమ్మా దీర్ఘ సుమంగళి భవ పుత్ర పౌత్ర అభివృద్ధిరస్తు అంటాడు ఆయన అన్న మాట విష్ణు నోటి నుండి వచ్చిన మాట దాని చేత వ్రతము అక్కడితో పూర్తవుతుంది నీకు సంతోషం ఉంది బోరడంత మంది లక్ష్మీదేవుల రూపాలలో సువాసినులు నీ ఇంట్లోకి రావాలనుంది లోపలికి పిలుస్తారు పిలిచి పేరంటం అంటారు సాయంకాలం వేళ తెలుగు సంప్రదాయంలో పేరంటం పిలిచామండి అంటారు అనేక మంది సువాసినులు వస్తారు వచ్చిన వాళ్ళందరినీ లక్ష్మిగా భావించి చక్కగా పసుపు రాసి పారాని పెట్టి వాళ్ళకి బొట్టు పెట్టి వాయినం ఇస్తారు వాయినం ఇచ్చేటప్పుడు మళ్ళీ వండినవన్నీ ఇవ్వక్కర్లేదు శనగలు తప్పకుండా ఇచ్చినట్టయితే స్వరూపంగా ఉండి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం అనగది హేతు అందుకని శనగలు నాన పోషిస్తారు తప్ప ఎండిపోయిన శనగలు ఇవ్వరు తడిసిపోయిన శనగలు ఇచ్చారు అంటే లోపల అంకురం ప్రారంభమైపోతుంది ఆవిడ తీసుకెళ్లి ఇంట్లో పెట్టుకుంది అనుకోండి తెల్లవారు అంకురాలు వచ్చేస్తాయి అలా అంకురం వచ్చిన శనగలు వెళ్ళాయి అంటే స్త్రీ పుచ్చుకుంది సువాసిని అంటే సాక్షాత్తు లక్ష్మి పుచ్చుకుంది అంటే అపారమైన ఐశ్వర్యమునకు అది హేతు కాబట్టి శ్రావణ మాసం అంతా లక్ష్మీతత్వం విశేషంగా ప్రకాశిస్తుంది చిన్న చిన్న పనుల చేత లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము పరిపూర్ణముగా కలిగేటటువంటి కాలం కాబట్టి శనగలు తీసుకొచ్చి ఏదో అరటిపళ్ళు తమలపాకులు పోక చెక్కలు ఇవన్నీ పెట్టి ఒక్కలు పెట్టి తాంబూలంతో కలిపి వచ్చినటువంటి ఆ సువాసినులందరికీ ఇస్తారు ఇల్లంతా మంచి శోభస్కరంగా ఆ రోజంతా కూడా లక్ష్మీప్రదంగా గడుస్తుంది ఇది వరలక్ష్మీ వ్రతము యొక్క కల్పము అని లక్ష్మీదేవి చెప్పిందని పార్వతీదేవికి పరమేశ్వరుడు చెప్తే శౌనకారి మహర్షులకు సూతుడు చెప్తే వ్రతం చేసేటప్పుడు బ్రహ్మస్థానంలో ఉన్న బ్రాహ్మణుడు చెప్తే వచ్చే ఏడాది బాగా చేసుకోవడానికి మీకు నేను చెప్పాను కాబట్టి వ్రతాన్ని చేసేటప్పుడు ఎప్పుడూ కూడా ముందుగా అధ్యవసాయ బుద్ధితో పరిశీలనం చేసి పరమ సంతోషంతో ప్రహృష్టమైనటువంటి హృదయంతో చేసుకు